కేంద్రంలోని మోడీ నాయకత్వంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, రైతాంగ, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా నవంబర్ 26వ తేదీన దేశవ్యాప్తంగా అఖిలపక్ష కార్మిక సంఘాలు సంయుక్త కిసాన్‌మోర్చా ఆధ్వర్యంలో భారీ నిరసనలు, ప్రదర్శనలు చేపట్టాలని పిలుపునిచ్చాయి. దానిలో భాగంగా ఈరోజు విశాఖ జగదాంబ సెంటర్లో గల సిఐటియు ఆఫీస్ నందు అఖిలపక్ష కార్మిక సంఘాల సమావేశం సిఎఫ్టియుఐ నాయకులు కనకారావు అధ్యక్షతన జరిగింది. అయితే ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్కేఎస్వి కుమార్, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి జిఎస్ అచ్యుతరావులు మాట్లాడుతూ నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత తన మెజారిటీ తగ్గినా తన కార్మిక, రైతాంగ, ప్రజా వ్యతిరేక విధానాలను అమలు చేయడంలో దూకుడు పెంచిందన్నారు.
టీఆర్ఎం ఆఫీస్ నుంచి
ఉన్నాడు, అక్కడ రావట్లేదు, ఇక్కడే ఉంటున్నాడు.
తీసుకోపోయా మరి.
మోడీ ప్రజా కర్షక ఐక్యత వర్ధిల్లాలి, కార్మిక కర్షక ఐక్యత వర్ధిల్లాలి, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలి, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలి, 4 లేబర్ కోడ్స్ రద్దు చేయాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి.
వేతనం 26,000 రూపాయలు చెల్లించాలి,
చెల్లించాలి, చెల్లించాలి.
నవంబర్ 26 దేశవ్యాప్తంగా జరుగుతున్న ప్రదర్శన సభలను జయప్రదం చేయండి.
జయప్రదం.
National President, Confederation of Free Trade Unions of India, that is called as CFTUI. ప్రధానంగా మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్న 50 కోట్ల కార్మికులకు అందరికి కూడా సంబంధించిన ఈ లేబర్ లాస్ని, 44 ఎగ్జిస్టింగ్ లేబర్ లాస్ని బదులుగా 4 కోడ్స్ని తీసుకువచ్చే క్రమంలో ఇంటర్నేషనల్ బాడీస్ అన్నీ కూడా అపోజ్ చేసింది. ముఖ్యంగా ILO director general Guy Ryder, అదేవిధంగా ITUC general secretary Sharan Burrow, వీళ్ళందరూ కూడా అపోజ్ చేస్తూ మోడీ గారిని అడ్రస్ చేస్తూ బై నేమ్ అడ్రస్ చేస్తూ ఆయనకు లెటర్లు రాయటం, అదేవిధంగా కోడ్స్ని తయారు చేసే భాగంలో ఇండియన్ ట్రేడ్ యూనియన్స్ దేన్ని కూడా ఇన్వాల్వ్ చేయకుండా ప్రత్యక్షంగా ఆన్లైన్లో పెట్టుకొని దాన్ని కామెంట్స్ ఏమైనా చేస్తే దాన్ని కూడా యాక్సెప్ట్ చేయకుండా కేవలం ఎంప్లాయర్స్, బిగ్గెస్ట్ ఎంప్లాయర్స్ ఇన్ this కంట్రీని ఇన్వాల్వ్ చేసి వాళ్ళకి కావాల్సిన విధంగా ఈ 4 లేబర్ కోడ్స్ని పెట్టి ఈ 50 కోట్ల మందికి సంబంధించి హక్కులన్నీ కూడా నిర్వీర్యం చేయటం జరిగింది. అదొకటి ప్రధానంగా. అదేవిధంగా ఈ ట్రేడ్ యూనియన్స్ కానివ్వండి, వర్కర్స్ కానివ్వండి, ఇంపార్టెంట్ డిస్కషన్, ట్రైపార్టైట్ డిస్కషన్కి సంబంధించి ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్ ప్రతి సంవత్సరం జరగవలసిన క్రమంలో ఆయన ఒకే ఒక కాన్ఫరెన్స్కి వచ్చి అందులో ట్రేడ్ యూనియన్స్ మాట్లాడే వాళ్ళు న్యాయసమ్మతమైన డిమాండ్ల కోసం చర్చించడం జరిగితే అన్డెమోక్రటిక్ గవర్నమెంట్ కాబట్టి ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా లేబర్ కాన్ఫరెన్స్ ఎక్కడ పెట్టలేదు ఆయన. సో ఇటువంటి యాంటీ వర్కర్ పాలసీలతోటి ముందుకు వెళ్తున్న ఈ ప్రభుత్వాన్ని మరొకసారి మనం ట్రేడ్ యూనియన్స్ అన్నీ కూడా అదేవిధంగా వర్కర్స్ అందరూ కూడా ఈ నిరసన తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ నెల 26వ తారీఖున దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోని అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమం నిరసన కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా దాన్ని అనుగుణంగా ఇక్కడ విశాఖపట్నంలో కూడా అన్ని ట్రేడ్ యూనియన్స్ కూడా కలిసి ఒక నిరసన ప్రదర్శన, అదేవిధంగా పెద్ద ప్రొసెషన్ కూడా చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాము అందరూ. దాన్ని బాగా సక్సెస్ఫుల్ చేయాలని మొదట స్టెప్గా మీతోటి మాట్లాడటం జరుగుతుంది. Thank you very much. నా పేరు కనకారావు అండి, సిఎఫ్టియు.
ఈ నెల 26వ తేదీన దేశవ్యాప్తంగా కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా అటు కార్మిక సంఘాలు, రైతు సంఘాలు పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శనలు చేపడుతున్నాయి. దానిలో భాగంగానే మన విశాఖపట్నంలో కూడా ఆ రోజు పెద్ద ఎత్తున ప్రదర్శన జీవీఎంసీ గాంధీ విగ్రహం దగ్గర సభ నిర్వహించడం జరుగుతుంది. మొత్తం గత 10 సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అటు కులాన్ని, మతాన్ని, ప్రాంతీయ విద్వేషాలని రెచ్చగొడుతూ ప్రభుత్వ రంగ సంస్థల మొత్తాన్ని కూడా ధ్వంసం చేస్తూ తన ఆప్తమిత్రుడైన అటు అదానీకో అంబానీకో కట్టబెట్టాలని చాలా ప్రయత్నాలు కొనసాగిస్తున్నాడు. దానిలో భాగమే ఈ కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి వాటిని అమలు చేయాలని పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే పెద్ద పెద్ద బడా బడా పెట్టుబడిదారు వర్గానికి ఈరోజు దేశాన్ని తాకట్టు పెట్టాలని, మొత్తం ప్రభుత్వ రంగ సంస్థల మొత్తాన్ని కూడా అమ్మివేయాలని చాలా ప్రయత్నాలు కొనసాగిస్తున్నాడు. వాటిని వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళని కేవలం ఒక అర్బన్ నక్సలైట్లుగాను దేశ ద్రోహులుగాను చిత్రిస్తున్నారు. మరి అమ్మేవాళ్ళు, కొనేవాళ్ళు దేశభక్తులైతే వాటిని వ్యతిరేకించేటువంటి వాళ్ళు నక్సలైట్లు లేకపోతే అర్బన్ నక్సలైట్లు, దేశద్రోహులు ఎట్లవుతారో ప్రజలే నిర్ణయిస్తారు భవిష్యత్తులో. కాబట్టి ఈ ప్రజా వ్యతిరేక విధానాలకి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో ప్రజలు, కార్మికులు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. దేవా.
దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక, రైతాంగ, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా నవంబర్ 26వ తేదీ నాడు అఖిలపక్ష కార్మిక సంఘాలు సంయుక్త కిసాన్‌మోర్చా ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా భారీ నిరసన ప్రదర్శన జరపాలని చెప్పి పిలుపివ్వడం జరిగింది. అందులో భాగంగా విశాఖ నగరంలో కూడా అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో 26వ తారీఖు ఉదయం 10 గంటలకి రైల్వే డిఆర్ఎం ఆఫీస్ నుంచి జీవీఎంసీ గాంధీ విగ్రహం వరకు భారీ ప్రదర్శన సభ జరపాలని చెప్పి అఖిలపక్ష కార్మిక సంఘాలన్నీ కూడా నిర్ణయం చేశాయి. ముఖ్యంగా నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత తన బలం తగ్గినా ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా కార్మికులకు నష్టం చేసే విధానాలను చాలా స్పీడ్గా అమలు చేస్తుంది. అందులో భాగంగానే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గత 1400 రోజుల నుంచి పోరాడుతూ ఉంటే మోడీ ప్రభుత్వం ఏమీ చేయలేక వెనక్కి తగ్గింది. కానీ ఇప్పుడు అష్టదిగ్బంధనం చేసి కార్మికులకు జీతాలు చెల్లించకుండా ఇస్తున్న రాయితీలను తగ్గించి అలవెన్సులన్నీ కోతలు పెట్టి వీఆర్ఎస్ పేరుతో ఒక 2500 మంది కార్మికుల్ని బయటికి పంపాలని చెప్పేసి తొలగించాలని చెప్పి చూస్తున్నారు. మరో పక్కన కాంట్రాక్ట్ కార్మికులు 4000 మందిని ఇంటికి పంపించాలని చెప్పేసి కుట్ర పన్నుతున్నారు. మరో పక్క మొత్తం స్టీల్ ప్లాంట్కి రావాల్సిన ముడి సరుకు బొగ్గు కానీ ఇనప ఖనిజం కానీ ఏమీ రానివ్వకుండా ఆటంకపరుస్తూ ఉన్నారు. ఈ రకంగా స్టీల్ ప్లాంట్ నెట్టి పరిస్థితులను బతికి బట్టకట్టనివ్వకుండా చంపేయాలని చెప్పి చూస్తున్నారు. కాబట్టి దీనికి వ్యతిరేకంగా స్టీల్ ప్లాంట్ రక్షించుకోవడం కోసం కార్మిక వర్గం అంతా ఏకతాట మీదకి వచ్చి పోరాడుతున్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ తక్షణమే ఆపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. రెండో విషయం, కార్మికులకు నష్టం చేసే రెండు లేబర్ కోడ్స్, 29 రకాల కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్స్గా కుదించి ఆ యాజమాన్యాలకు లాభాలు చేకూర్చే విధంగా మార్పులు చేశారు. కాబట్టి కార్మిక చట్టాలు, కార్మిక లేబర్ కోడ్స్ ఏవైతే ఉన్నాయో ఈ 4 లేబర్ కోడ్స్ని పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మూడో డిమాండ్ ముఖ్యంగా కనీస వేతనాలు 26,000 రూపాయలు తక్కువ లేకుండా చెల్లించాలనే డిమాండ్ తోటి, అలాగే రిటైర్ అయిపోయిన పెన్షన్స్దారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు పాత పెన్షన్ స్కీమ్నే కొనసాగించాలి, నూతన పెన్షన్ స్కీమ్ వల్ల కార్మికులకి పెన్షనర్స్కి ఉపయోగం లేదు. అలాగే EPS 95 పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కనీస పెన్షన్ 9,000 రూపాయలు తక్కువ లేకుండా ఉండాలని, అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికులు ఎవరైతే ఉన్నారో భవన నిర్మాణం, ఆటో, ముఠా, తోపుడు బళ్ళు కార్మికులకి ఒక సమగ్రమైన చట్టం చేయాలని, వివిధ ప్రభుత్వ స్కీమ్స్లో పనిచేస్తున్నటువంటి స్కీమ్ వర్కర్లు, అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన పథకం, విఓఏ, నేషనల్ హెల్త్ మిషన్లో పనిచేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలనే డిమాండ్లతోటి, ఇంకా రైతులు గిట్టుబాటు ధరలు కల్పించాలని, నల్ల చట్టాలు రద్దు చేయాలని తదితర డిమాండ్లన్నిటితోనూ కూడా అధిక ధరలు, విద్యుత్ ఛార్జీలు ఇటువంటివన్నీ కూడా స్థానికంగా ఉన్న డిమాండ్స్ని కూడా జోడించి రేపు 26వ తారీఖు నాడు పెద్ద ఎత్తున కార్మిక ప్రదర్శన జరుగుతుంది. ఈ ప్రదర్శనలో విశాఖపట్నంలో ఉన్న కార్మిక వర్గం యావన్ మంది కూడా పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.